అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాల్.
ఏం పేరక్క నీ పేరక్క?
ఎవరి పేరు?
ఇది భారతీనా?
భారతి.
రే భారతి అంట.
ఏమి
ఏడేసినావు?
ఏంది
ఈడే ఉందా? నువ్వు చూస్తా.
ఏంటి
మా వాడు ఏందో వేసినా అంట.
ఏం చేస్తారో చూసుకోండి.
ఏడేసినావురా? కింద వేసినావా? కనపడింది కనపడిందిలే. డబ్బులు వేసినాడు అక్క మా వాడు.
ఎవరు వేసినారా?
మా వాడు వేసిపోయినాడు. దొరికిందిలేరా,
మీ వారంటే ఎవరు?
500 వేసినావు కదా. దొరికిందిలే పైసా అక్క, thanks అక్క. మా వాడు మొన్న వేసినాడు, మొన్న వేసిపోయినాడు మా వాడు, దొరికింది, అందుకు thanks అక్క.
నాకు అర్థం కాదు. ఏంది మన్నా
డబ్బులు మా వాడు వేసిపోయినాడు కింద. సర్లే పోయిస్తారా?
ఇది కదా ఎవరు
సరేలే. మళ్ళీ ఆడేసినావు?
కదా కదన్నా
తీసుకున్నాలేరా, ఇచ్చి నాయక కిందే ఉన్నా వేసినావు కానీ.
ఆ యొక్క కింద కాదు, ఏం కాదు కదా.
సరే సరే లేదు సరేలే. అవునా కాదక్క, మొన్న కానీ 10,000 కింద వేసిపోయినట్టు కదక్క.
ఏడా
దీని కింద దాని కింద
ఎవరిని అడుగుతున్నారు మీరు? ఇంతకు ఎవరు ఎవరో కదా, దాని కింద దీని కింద నన్ను అడుగుతున్నారు.
దాని కింద వేసినా అంటక్క. ఏ అక్క కాదంటాను చూడు,
బడా పడుతున్నా
ఇది 500 ఏం దొరికిందిలే,
కాదన్నా ఊరుకోలే.
దాని కిందే ఉందిరా నాయనా. అక్క ఇప్పుడు తీసుకున్నా నేను,
ఎవరన్నా పిల్లోడు?
దాని
ఏదో తేడాగా ఉందేంటి?
కింద వేసిందంట కక్క మొన్న 10,000.
ఎవరని వేసింటారు?
మొన్న దాని కింద 10,000 వేసుకుంటే తీసుకున్నావు నువ్వేమన్నా?
ఎవరో చెప్పక అక్కడ చూడు, నాకేం తెలుసు అసలు? నువ్వు 500 నాకు తెలుసా? అడగ
మళ్ళీ నాకెట్లా తెలిసింది అక్క? వాడు వేసింటే కదా నేను తీసుకునేది.
అది ఎవడో చెప్పు కదా, నాకు ఈ నెంబర్ మాట్లాడతా.
వాడు చెప్తాడు అక్క, ఆడే ఉన్నాడు వాడు చెప్తాడు.
ఏమో ఆయన నాకు తెలుసు అవన్నీ.
మొన్న 10,000 వేసినా అంట అక్క
ఏమో వేసింటే మాకేం తెలుసు, మేము పైన ఉంటాము. అసలు ఎవరు ఏమో సీసీ కెమెరాలు చూడు పోయాడు పోయి సీసీ
మళ్ళీ ఎవరు తీసుకున్నారు అక్క దాని కిందది?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇప్పుడు 500 దొరికింది కదా అక్క.
అవురా, ఇప్పుడు నన్ను అడుగుతావా ఏమన్నా నువ్వు?
మళ్ళీ దాని కింద ఉందక్క, వాడు చెప్తాను లేదా?
చూడన్నా, నాకేం తెలుసా?
హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
తిక్క తిక్కగా.
దాని కింద వేసిండేది ఇప్పుడు నాకు ఎట్లా దొరికిందక్క?
ఇప్పుడు ఎవరో పిల్లడు వేసా అంటున్నారు కదా, రమ్మని.
వాడు ఈడే ఉన్నాడు అక్క పక్కలోనే.
రమ్మనన్నా ఎవరు?
వాడు చెప్పిండని ఇప్పుడు తీసుకుని నేను.
నా తెలుసు.
ఇదొక 500 దొరికింది కదా నీ ముందరే.
నా తెలుసన్నా, నన్ను సతాయియకు.
మొన్నగానే వేసినా అంటానక్క. ఒక
నన్ను లేనే లేదు, మన బండే పెట్టలే మేము. మాకు తెలియదు, మేము బెంగళూరు పోయి ఈ రోజు వచ్చినాము.
మొన్న 10,000 వేసినా అని చెప్పినాడు అక్క.
మేము పెట్టక వారం అయితే మేము బెంగళూరు పోయినాము, మాకు తెలుసు, మాకు అవన్నీ సంబంధం లేదు.
మళ్ళీ ఇప్పుడు 500 దొరికింది కదా అక్క నీ ముందరే.
నేనేం చేయాలన్నా?
మళ్ళీ వాడు చెప్తాడు అక్క వేసినానని.
అంటే 500 మీదే మాదో, ఎవరు చూస్తారు అది? మీదే మాదో ఎవరు చూస్తారు?
ఇప్పుడు నేను ఎట్లా తీసుకుంటా అక్క?
మీదే మాదో చూడు.
మళ్ళీ నేను ఇప్పుడు 500 నీ ముందరే అక్క తీసుకునేది. సర్లే అక్క, దొరికితే మళ్ళీ తెచ్చి అక్క నాకు. 10,000 దొరికితే మళ్ళీ తెచ్చి.
తెచ్చిస్తా. పాపం 5 రూపాయలు అని నాకెందుకు దొరుకుతుంది?
ఆ యొక్క తిరిగి తీసుకోలే అంటాందిరా. 500 ఏం దొరికింది?
అసలు నా ఫోన్ వినపడుతుందన్నా?
దాని కిందనే ఉంది.
అయిపోతే మనకి వినపరాలా కదా.
మొన్న దాని కిందే వేసినావంట అక్క వాడు.
ఎవరా ఏం మేము లేవు, ఎవరా పడుతున్నావా ఏమన్నా ఇటుకు వచ్చి పొద్దునూకులో?
నువ్వు
పెద్ద మాట అన్నాడు సరాడు.
అన్న చిన్న నేను ఫోన్ పే
చిల్లర లేని నాకు ఫోన్ పే ఇక 10,000 కావాలంటే.
ఏమంత కళ్ళ కింద తిరుగుతున్నా?
తీసుకున్నాయేమో అక్క నువ్వు, నా దాని కింద ఉండేది.
మా ఆయన పిలిపిస్తాడంట, మా ఆయన ఉన్నాడు, నేను లేనే లేవంటే వినవే.
500 దొరికింది కదా అక్క నాకు.
దొరికితే అక్కడ చూడు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
అట్లా చేయకూడదు, అది పద్ధతి కాదు.
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
తెలుగు చూడక్క చేస్తాను కామెడీ చూడు. ఆయన చెప్పక సీరియస్ అనుకుంటువా?
లేకపోతే
చెప్పు ఆయన చెప్పు. ఒకసారి అద్దా కెమెరా కలిసి చూసి చెప్పక ఒకసారి.
నాకెంత టెన్షన్ అని తెలుసాపా?
భయపడినావా?
భయపడరా? భయపడరా?
మళ్ళీ 500 దొరికింది కదా అక్క, ఈ మళ్ళా.
భయపడరా?
ఒకసారి ఆగండి. అక్క.